ఓంకారం ఉచ్చరించటం వలన మనస్సులో ఏర్పడేటువంటి అలజడులు, ఆదుర్ద, ఒక రకమైనటువంటి భయాలు, అనుమానాలు, అనవసరమైనటువంటి ఆలోచనలు అవన్నీ కూడా తగ్గిపోయి ప్రశాంతంగా మనస్సు నిలబడుతుంది. మనం ఏదైతే ఆలోచన చేస్తామో, ఒక విషయం గురించి తీక్షణంగా ఆలోచించినప్పుడు పదే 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 అది మన మనస్సులోకి రావడం జరుగుతుంది. ఎందుకు ఇలా జరుగుతుంది? మనం ఒక్కొక్కసారి ఆలోచనలే వద్దు, ఆలోచించకూడదు అని అనుకుంటాము. కానీ అవి మన మనస్సును కుదురులేకోకుండా ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. ఈ అంతులేని ఆలోచనలటువంటి ఈ వలయంలోంచి మనము ఒక్కొక్కసారి భీతి గొలిపేలా ఆలోచనలు కూడా వస్తూ ఉంటాయి. ఇది మనకు మాత్రమే జరుగుతుందా, లేదంటే అందరికీ ఇలా జరుగుతుందా అని ఒక్కొక్కసారి అనిపిస్తుంది. ఎందుకు అనిపిస్తుంది అంటే, సాధారణంగా వీటిని ప్రభావితం చేసేటువంటి అంశాలు కూడా మనలోనే ఉంటాయి. మన చుట్టూ ఉన్న వాతావరణం, మనం కలిసేటువంటి మనుషులు, చేసేటువంటి పనులు, తినేటువంటి ఆహారం, ప్రతిదీ కూడా మన మనస్సుగా మారుతుంది అనేటువంటిది తప్పకుండా ఒప్పుకోవాల్సినటువంటి విషయమే. ఎందుకంటే పది మంది వ్యక్తుల్లో మనం ఉన్నప్పుడు మన ఆలోచనలు కూడా ఆ పది మంది చెప్పినటువంటి విషయాలపైనే మన మనస్సు ప్రభావం చూపుతుంది. అది మంచి అయినా కానీ చెడైనా కానీ. కానీ ఎప్పుడైతే మన మనస్సుని మనము అదుపు చేసుకుని మన మనస్సుతో మనలో మనం ప్రయాణం చేసి ఇది మంచిదా చెడా అనేటువంటి విచక్షణ జ్ఞానాన్ని మనకు కలిగినప్పుడు మనల్ని మనము జడ్జి చేసుకునేటువంటి, అంటే మనల్ని మనము సరిచేసుకునేటువంటి ఆ యొక్క ఆలోచన శక్తి, ఆ యొక్క మానసికపరమైనటువంటి దృఢత్వం మనలో ఉన్నప్పుడు తప్పకుండా మనకు ఎవరి సహాయము లేకుండా మనము వెళుతున్నటువంటి మార్గంలో ముందుకు వెళ్తాం. అందుకోసమనే మనము చిన్నప్పటి నుంచి కూడా అనేక విషయాల్లో ప్రతి చోట కూడా ఈ ఇటువంటి జ్ఞానాన్నే మనము పెద్దల నుంచి కావచ్చు, పుస్తకాల నుంచి కావచ్చు, విహారయాత్రల నుంచి కావచ్చు, సమాజం నుంచి కావచ్చు, ఇలా పరిపరి విధాలుగా మనము తెలుసుకుంటూ ఉంటాం. మన హిందూ సాంప్రదాయంలో తీసుకున్నాం కాబట్టి జన్మను మన సనాతన ధర్మం గురించి ప్రతి ఒక్కరు కూడా మన ధర్మబద్ధమైనటువంటి జీవితం, న్యాయమైన సంపాదన అన్ని విషయాల్లోనూ మనకు అన్ని విషయాల్లోనూ మనకు తోడుగా మన ధర్మం వైపు వేసే అడుగులు కూడా మనల్ని వెనక నుండి మనలో ఆత్మవిశ్వాసం తగ్గించకుండా దృఢమైన మనస్సుతో కష్టాలను ఎదుర్కొనేటువంటి శక్తిని మనకు అందిస్తాయి. అమ్మ నాన్న మనకు మొట్టమొదటి అన్ని విషయాలను మంచి చెడు తెలియచెప్పేటువంటి, మనము తెలుసుకునే వయసు వచ్చే వరకు కూడా తెలియచెప్పేటువంటి గురువులు మొట్టమొదటగా అమ్మా నాన్న, ఆ తర్వాత గురువు. కానీ చిన్నప్పటి నుంచి మన అమ్మ నాన్న మనకు నేర్పేది ఏమంటే భగవంతుడి గురించి పూజ, ధ్యానం, సత్సంగం, గుడులకు వెళ్ళడం, హోమాలకు వెళ్ళడం, యజ్ఞయాగాదుల గురించి తెలుసుకోవడం, ఈ విషయాల గురించి వాళ్ళు మనకు తెలియజేస్తారు. ఆ విధంగా మన చిన్నతనం నుంచే మన సనాతన ధర్మం వైపుగా అడుగులు వేసేదానికి ఒక మార్గదర్శకాన్ని మన హిందూ సాంప్రదాయం ప్రకారం వెళ్తాం. అదేవిధంగా ఇతర మతస్థులు కూడా వారి వారి సాంప్రదాయాలకు అనుగుణంగా వారి అలవాట్లకు వారు భగవంతుని ప్రార్థించేటువంటి విధానాల్లో వారు కూడా ధర్మం వైపునే ప్రయాణం చేయాల్సి వస్తుంది. వారి మార్గాల్లో కూడా వాళ్ళు మంచి, చెడు, ధర్మం, అధర్మం వీటి గురించి తెలుసుకుంటూ ముందుకు వెళ్తాం. మరి ఎందుకు ఒక్కొక్కసారి తీవ్రమైనటువంటి ఈ దుఃఖము, తీవ్రమైనటువంటి ఈ బాధలు, మన మనసులో అనేక రకమైనటువంటి ఉద్వేగాలు, ఆందోళనలు ఎందుకు కలుగుతాయి అనేటువంటి కొన్నిసార్లు మనం ప్రశ్నించుకున్నప్పుడు కొన్ని కుటుంబ సమస్యల నుంచి కలుగుతాయి, కొన్ని బయట సమస్యల నుంచి కలుగుతాయి, కొన్ని మనలో ఉన్నటువంటి మనసు యొక్క గుణాలు. అంటే కొంతమంది చాలా తొందరగా ఏ విషయానికైనా కూడా తొందరగా రియాక్ట్ అవుతారు. అంటే ఇప్పుడు ఎవరైనా ఏదైనా చిన్న మాట అన్నా కూడా వాళ్ళలో వాళ్ళు ఎంతో కుమిలిపోతారు, అయ్యో నేను నన్ను వాళ్ళు ఆ మాట అన్నారే అనేటువంటి. ఇంకా కొంతమంది వాళ్ళు ఏమన్నా కూడా ఈ చెవిలో వినేసి ఈ చెవిలో వదిలేస్తారు. అది ఏ విధంగా సాధ్యము? వాళ్ళు అంత బాగా అన్నీ విని వదిలేస్తున్నారు, నేనైతే అలాగే వాటిని మనసులో తీసుకొని బాధపడాల్సి వస్తుంది, ఎందుకు ఇది అనేటువంటిది. ప్రతి వ్యక్తి జీవితం కూడా ప్రత్యేకమైనదే. మనము ఎప్పుడు కూడా ఒకరితో పోల్చుకోనేకూడదు అనేటువంటిది మొట్టమొదటి మనకు సూత్రం. మన జీవితంలో ఏ విషయంలోనా ఒక నిర్ణయం తీసుకోవాలన్నా, ఒక జీవితాన్ని మలుపు తిప్పేటువంటి సంఘటనల గురించి తెలుసుకోవాలనుకున్నా కూడా మనం నిర్ణయించుకోవాల్సింది ఒకటే. అది ఉద్యోగమైన, వ్యాపారమైన, సంసారమైన, సామాజిక విషయమైన, ఏ విషయంలో అయినా కూడా నిర్ణయం తీసుకోవాల్సింది మనమే. ఎందుకంటే ఎప్పుడైతే మనం మానసికంగా దృఢంగా నిశ్చలమైనటువంటి మనస్సుతో మన నిర్ణయం తీసుకుంటే అది తప్పైనా ఒప్పైనా మనకే సంబంధం ఉంటుంది. ఎప్పుడైతే మనం వేరే వాళ్ళ అభిప్రాయాలను మన పైన వేసుకొని వాళ్ళు ఆ విధంగా చేశారు కదా, మనం కూడా ఆ విధంగా ముందుకు పోదాం కదా అనుకుంటే మాత్రం మనము జీవితంలో ముందుకు పోయేదానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. దానికి మనం అనేకమైనటువంటి ఉదాహరణలు చూస్తుంటాం. ఒకరు ఒక వ్యాపారం చేశారు, వాళ్ళు చక్కగా ముందుకు వెళ్తున్నారు. మనం కూడా అదే వ్యాపారం చేద్దాం అని మనం కూడా పెట్టుబడి పెట్టి వ్యాపారంలోకి దిగితే తప్పకుండా మనకు తెలియని విషయంలోకి ఎప్పుడైతే మనం వెళ్తామో అప్పుడు మనము తెలియని విషయాల్లో పెట్టుబడి పెట్టినప్పుడు నష్టాన్ని చవి చూడాల్సి వస్తుంది. అదే ఒక ప్రణాళికాబద్ధంగా కొంత వాళ్ళు చేసేటువంటి పనిపైన అవగాహన తెచ్చుకొని దానిని సంపూర్ణంగా శిక్షణ తీసుకుని అప్పుడు మన ప దానిపైన పెట్టుబడి పెట్టడం వలన మనం కూడా తప్పకుండా సక్సెస్ కావచ్చు. అంటే ఇక్కడ తెలిసే విషయం ఏమి, మనకు చేయవలసినటువంటి పనులను విషయాలను తప్పకుండా ముందు మనం వాటిని అభ్యాసం చేసుకుని వాటిని ఆచరణలోకి తీసుకుని మనము పర్ఫెక్ట్ అయిన తర్వాత మాత్రమే మనము ముందుకెళ్ళాలి అనేటువంటిది తెలుస్తాం. ఇక్కడ వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి మాత్రం మనం ఎప్పుడు కూడా ఏది చేసే అవకాశం లేదు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్టెబిలిటీగా ఉండాలి. ఆ తర్వాత మనకు పర్ఫెక్ట్గా వాళ్ళు సహకరిస్తున్నారు అన్నప్పుడు మాత్రమే మన పనులను వేరే వాళ్ళకి చేయడానికి వీలుగా వాళ్ళకు శిక్షణనిచ్చి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ మనం పెట్టుకుంటాం. అదేవిధంగా మన మనస్సు కూడా పరిపరి విధాలుగా పోతుంటుంది. దానికి మనం శిక్షణని ఇచ్చేదానికే అనేక రకమైనటువంటి శిక్షణలు మనకు పూర్వీకుల నుంచి వస్తున్నాయి. దాదాపుగా మనకు ముప్పై మూడు కోట్ల మంది దేవదేవతలు ఎలాగున్నారో ఆధ్యాత్మిక మార్గంలో కూడా అనేక రకాలైనటువంటి దారులు, సాధనలు, పూజలు, మంత్రాలు, దేవీ దేవ మనము ఏ మంత్రం చేయాలా, ఏ రకంగా ముందుకు పోవాలా, జీవితానికి ఆధ్యాత్మికానికి ఏమైనా సంబంధం ఉందా, మనము సామాజికంగా ఎదుగుదలకి ఆధ్యాత్మికానికి ఏంటి సంబంధం? ప్రపంచంలో అందరూ ధనవంతులందరూ కూడా వాళ్ళేం పూజలు చేయడం లేదు, హోమాలు చేయడం లేదు, యజ్ఞయాగాదులు చేయడం లేదు, మంత్రోచ్చారణలు చేయడం లేదు, గుళ్ళకు వెళ్ళడం లేదు. అట్లాంటి వాళ్ళు కూడా వ్యాపారాలు చేసి బాగా సంపాదిస్తున్నారు. మరి మనము ఎందుకు భగవంతుని నమ్ముకోవాలి, ఎందుకు ఇవన్నీ చేసి భగవంతుని మనం వేడుకోవాలి అనేటువంటి ప్రశ్నలు నన్ను కూడా చాలా సంవత్సరాలు వేధించాయి.
అంటే కొన్ని మానసికపరమైనటువంటి తీవ్రతను, ఆందోళనను కలిగించి అయోమయంలో పడేసినాయి. ఎప్పుడైతే ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చి ఆధ్యాత్మిక పుస్తకాలు, ఈ ఆధ్యాత్మిక యొక్క గురువుల ఉపన్యాసాలు, తీర్థయాత్రలు కొన్ని అన్నీ తిరిగి ఏం చేసినా కూడా ఒక రకమైనటువంటి గందరగోళం ఏర్పడుతుంది. ఏంది మనం ఇట్లా చేస్తున్నాము, ఎందుకు మనకు ఏం చేసినా కలిసి రావడం లేదు, ఎందుకు ఇలా జరుగుతుంది అనేటువంటి ఆలోచనలు కూడా తలెత్తుతాయి. అప్పుడు అనిపిస్తుంది మనకు కూడా ఎవరైనా సహాయం చేస్తారేమో అని. కానీ ఎవరు సహాయం చేసినా కొంతవరకు మాత్రమే చేస్తారు. కానీ తర్వాత కష్టపడి సంపాదించుకోవాల్సింది మనమే కదా. అదేవిధంగా గురువులు, పుస్తకాలు, మంత్రాలు వీళ్ళందరూ కూడా మనకు ఒక దారి, ఒక మ్యాప్ మాత్రమే మనకు అందజేస్తారు. ఆ మ్యాప్ ద్వారా మనం అడుగు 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 వేసుకుంటూ మన సాధన అనేటువంటి ఒక వెహికల్, వాహనాన్ని పట్టుకొని ఈ జీవుడు అనేటువంటి ఈ శరీరంతో క్రమక్రమంగా క్రమక్రమంగా రోజు రోజుకి రోజు రోజుకి అడుగులు వేస్తూ లోపల మనస్సును స్థిరం చేసుకుని ఆ యొక్క శాంతిని లోపల పొందినట్లయితే అప్పుడు మనకు తప్పకుండా మనపై మన ఆత్మవిశ్వాసం, ఎవరు ఏం చెప్పినా భయపడినటువంటి ఒక ధైర్యం, ఏమి లేకపోయినా మనం హాయిగా ఎట్లాగైనా కూడా బతికేంత ధైర్యం ఆ యొక్క ఆధ్యాత్మిక శక్తి అనేది ఇస్తుందనడంలో ఎటువంటి సందేహము లేదు. మనం చేయవలసిందల్లా ఏదైనా జరగని, ఏమైనా కానీ జరిగేదంతా మన మంచికే, జరగబోయేది కూడా మన మంచికే అని ఆ కృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో ఎప్పుడో చెప్పేశారు. మన హిందూ ధర్మానికి భగవద్గీత, ముస్లిమ్స్కు ఖురాన్, క్రిస్టియన్స్కి బైబిల్, అలాగా ఎవరెవరి ధర్మానికి సంబంధించినటువంటి వాళ్ళ జ్ఞానాన్ని విభజించుకుని వారిలో ఉండేటువంటి పెద్దల యొక్క ధర్మాన్ని కొనసాగిస్తూ ముందుకు పోతున్నారు ఎవరెవరి ధర్మం ప్రకారం వాళ్ళు. కాబట్టి మనం కూడా ఈ విధంగా ఆధ్యాత్మిక మార్గంలోకి మళ్ళీ మన జీవితాలను ముందుకు తీసుకెళ్ళినట్లయి మన పిల్లల జీవితాలను కూడా ఆధ్యాత్మిక జీవితంలో ముడిపెట్టి వాళ్ళని కనుక ముందుకు తీసుకువెళ్తే వాళ్ళలో ఎప్పుడూ కూడా ఆత్మన్యూనత విషయాలు, వాళ్ళని వాళ్ళు తక్కువ చేసుకోవడాలు, వాళ్ళలో తలెత్తేటువంటి ఆ అనేక అనాలోచిత విషయాలు కూడా వాళ్ళకి దూరమయ్యి చక్కగా వాళ్ళలో వాళ్ళకి ఒక మంచి స్నేహపూరితమైనటువంటి వాతావరణంలో వాళ్ళ మనస్సుతో వాళ్ళు అంతర్గతంగా ఉన్నట్టయితే ఖచ్చితంగా సమాజంలో మంచి యువతగా తయారయ్యి ఎటువంటి చెడుదోవ పట్టకుండా వారి ముందు ముందుకు భవిష్యత్తు చక్కగా ఉంటుందనేటువంటి ఉద్దేశంతో మనము ఈ ఆధ్యాత్మిక మార్గాన్ని అలవర్చుకోవడం జరుగుతుంది. ఏదైనా ఆధ్యాత్మిక జీవితానికి మన జీవితానికి ఖచ్చితంగా ఆ భగవంతుడు కనెక్షన్ పెట్టే పంపాడు. ఎందుకంటే ఎన్ని ఎంత ఏ రకంగా అభివృద్ధి చెందినా కూడా మన సైన్సు మనిషి యొక్క పుట్టుక, మనిషి యొక్క చావు, మనిషి ఎక్కడి నుంచి శరీరంలోకి ఆత్మ ప్రవేశిస్తుంది, మనిషి మరణాంతరం ఆత్మ ఎక్కడికి వెళ్తుంది అనేటువంటి విషయాలను ఎవ్వరు కూడా సైన్స్ చెప్పలేదు. ఎందుకంటే మన జీవితం కూడా ఆ పరమేశ్వరుడు సృష్టించినటువంటి ప్రతిదీ ఈ భూమి మీద సృష్టించి ఏ వస్తువుకైనా కూడా ఎక్స్పైరీ డేట్ అయితే ఉంది. అది కొంతకాలానికి నశించవలసిందే, అది ఏదైనా కావచ్చు. కానీ ఏదైతే మనము భగవంతుడని అనుకుంటున్నామో ఆ పరమేశ్వరుని యొక్క శక్తి అంతులేని, మరణం లేని, శాశ్వతమైనటువంటి ఈ ఆత్మను మనలో ప్రవేశపెట్టినాడు. శరీరానికైతే మరణం ఉంటుందని <laughs> మనకు అందరికీ తెలుసు, కానీ ఆత్మకు మరణం లేదు, అది అనంతమైంది అనే విషయం కూడా అందరికీ తెలుసు. కాబట్టి ఈ అనంతమైనటువంటి శాశ్వతమైనటువంటి ఆత్మని మనం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా బయట ఎంత తిరిగినా ఏమి రాదు, లోపలికి వెళ్ళాలి. ఖచ్చితంగా భగవద్ ధ్యానం చేయాలి. ఆ యొక్క గురుమంత్రాన్ని మనకిచ్చినటువంటి ఏదైతే ఉంటుందో దాన్ని ఎవరి గురువులకు వాళ్ళకి ఇచ్చినటువంటి మంత్రాలని ఉచ్చారణ చేస్తూ తనలో తాను ప్రవేశించినప్పుడే అప్పుడు పూర్తి శాశ్వతమైనటువంటి చిదానందాన్ని పొందవచ్చు అని మన పెద్దలందరూ నిరూపించినారు. మనం భారతదేశంలో పుట్టడం నిజంగా చాలా అద్వితీయమైనటువంటి పూర్వజన్మ సుకృతమని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రపంచానికి అంతటికీ కూడా మన దేశంలో ఉండేటువంటి విజ్ఞానము, ఆధ్యాత్మిక సంపద ఇదంతా కూడా ప్రపంచ దేశాలన్నిటికీ కూడా విస్తరించి ఏ మూల వెతికినా కూడా మన భారతదేశం యొక్క ఆధ్యాత్మికత సంపద అనేటువంటిది ఖచ్చితంగా మన వాళ్ళు ప్రభావితం ఆ విధంగా చేశారు. కాబట్టి అన్నిటికంటే శాశ్వతమైన సంపద, ఆనందాన్ని ఇచ్చేది ఏదైనా ఉంది అంటే అది మనలో ఉన్నటువంటి మన ఆత్మతత్వం వైపు అడుగులు వేసినప్పుడు మాత్రమే మనకు నెమ్మది, శాంతి, ఆత్మవిశ్వాసం, ఆరోగ్యం, ఆనందం అన్నీ కలుగుతాయి. ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నప్పుడు చక్కని ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకుంటాం. మన భవిష్యత్తుకు మనం చేసేటువంటి పనులన్నింటిలో కూడా చక్కని నిర్ణయాలు తీసుకొని ఇటు సమాజంలోనూ, అటు ఆధ్యాత్మికంగాను, ఇటు కుటుంబ పరంగాను సంబంధాలు, బాంధవ్యాలు కూడా అన్నీ ప్రేమతో ముడిపడి ఎటువంటి తప్పులు జరగడానికి అవకాశం లేకుండా ఇక్కడ ఆనందించవచ్చు, సమాజపరంగానూ ఆనందించవచ్చు, కుటుంబ పరంగానూ ఆనందంగా ఉండవచ్చు. మరియు లోపల ఉన్న ఆనందంతో బయటంతా కూడా ఆనందమే ఉంటుంది. లోపల మనసులో బాధ కలిగినప్పుడు బయటంతా కూడా బాధగానే ఉంటుంది. కాబట్టి ఆ ఆనందాన్ని లోపల మనం పొందితే మనల్ని జైల్లో పెట్టినా కూడా ఆనందంగానే ఉంటాం, మేడలో పెట్టినా కూడా ఆనందంగానే ఉంటాం, ఎక్కడ ఉంచినా కూడా ఆనందంగా ఉండడం అనేటువంటిది ఒకటి తప్పకుండా మన జీవితంలో భాగం అయిపోతుంది. ఈరోజు పదివేలు వచ్చింది, ఆనందమే. పదివేలు పోయింది, అయినా ఆనందమే. లక్ష రూపాయల లాభం కలిగింది, ఆనందమే. పది లక్షలు పోయింది, ఆనందమే. ఎందుకు? ఇక్కడ మనం ఏం తీసుకురాలే, ఏమి తీసుకుపోము. ఏదైతే మనం ఎలాగ కష్టపడి సంపాదించుకుంటున్నామో అదంతా కూడా ఈరోజు మనది, రేపు వేరే వాళ్ళది. మనము కేవలం అనుభవించే వాళ్ళం మాత్రమే. భూమ మనము పెట్టేటువంటి సంపాదించేటువంటి సంపద అంతా కూడా మన భార్య, పిల్లలు, తల్లిదండ్రులు వీళ్ళందరినీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలనేటువంటి మొట్టమొదటి ఉద్దేశంతోనే కూడు, గుడ్డ, నీడ ఈ మూడింటి కోసమే మనం కష్టపడతాం. ఇవన్నీ వచ్చిన తర్వాత మరింతగా మరింతగా కావాలి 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 అనేటువంటి ఒక ఉత్సాహంతో పూర్తిగా డబ్బు సంపాదనలోనే మునిగిపోతాం. అప్పుడు ఆటోమేటిక్గా ఏమైపోతుంది, మనం వచ్చిన పని మర్చిపోతాం, సంపాదనలోనే మన జీవితం అంతా గడిచిపోతుంది. చివరిలో రోగాలమయంగా మన శరీరం మారుతుంది. ఏమాత్రం మన పని మనం చేసుకోవాలన్నా, మనం ఏం కోల్పోయినామో చూసుకోవాలన్నా తిరిగి రాదు. అప్పుడు ఏమన్నా చేద్దాం అనుకుంటే డబ్బు ఉంటుంది కానీ సమయం ఉండదు. డబ్బు సమయం రెండు ఉన్న శరీరం సహకరించదు. కాబట్టి ఈ యవ్వనంలోనే ఆ పరమేశ్వరుణ్ణి మనము చక్కగా ధ్యానిస్తాం, సంసారాన్ని చూసుకుందాం, ఆధ్యాత్మిక మార్గంలో ఉందాం. మంచి చేయకపోయినా పర్లేదు, ఒకరికి నష్టం కలిగించేలాగా మాత్రం ఉండకూడదు అనేటువంటి పెద్దల మాటలన్నింటినీ కూడా మనం తీసుకుందాం. ఏదైనా ఒక పని చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేద్దాం. మన వలన ఒకరికి నష్టం కలిగించే విధంగా ప్రవర్తించకుండా ఉందాం. ఆ విధంగా మన జీవితంలో ముందుకు పోయేదానికి మనకు ఒక శక్తి ఆధ్యాత్మిక శక్తి.
నాకు పంచుకోవాల్సిన పంచుకోవాలనిపించినటువంటి విషయాలను లైవ్లో నేను చెప్పాను. ఇలాంటి విషయాలు ఎప్పుడైనా కానీ ఏవైనా కానీ మనకు తొందరగా అర్థం కావు, కానీ మన జీవితానికి ఇవి చాలా అవసరం. పెద్దల మాటలు అన్నీ కూడా మనకు అప్పుడప్పుడు అప్పుడప్పుడు మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి సమయం మనందరికీ ఉంది. కాబట్టి ఆ విషయాల్ని మీతో పాటుగా నేను కూడా గుర్తు చేసుకున్నాను. తప్పకుండా మనందరికీ ఈ మంచి విషయాలు అప్పుడప్పుడు నిమరం చేసుకుందాం. తప్పకుండా అందరికీ కూడా మంచి కలగాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని, వారి కుటుంబాలు ఆర్థికంగా మరింత ముందుకు పోవాలని, ఆ పరమేశ్వరుడు అందరికీ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. రాధాస్వామి. లైవ్ చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ముందు ముందు మహాత్ముని యొక్క జీవితం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం నెక్స్ట్ లైవ్లో. మీరు చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ Satheesh Babu Bantroth.